NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
నా పేరు డాక్టర్ జగదీష్ కుమార్ బల్లారపు.
అది
నేను ఇండియన్ టెలికాం సర్వీస్కి సంబంధించిన వాడిని. ఐఏఎస్, ఐపీఎస్ ఎట్లాగో ఇండియన్ టెలికాం సర్వీస్ కూడా అట్లా అనమాట అండి. ఆల్ ఇండియా సర్వీస్లో వర్క్ చేస్తాను, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో వర్క్ చేస్తూ ఉన్నాను. నేను సీజీఎంగా చేస్తున్నప్పుడు 5 స్టేట్లకి మా సౌత్ ఇండియా హెడ్గా చేస్తున్నప్పుడు నేను రిటైర్మెంట్ పదవి విరమణ జరగటం అయింది 2019లో. అప్పుడు నాకు నా మిత్రుడు ఒకతను వచ్చి బిజినెస్కి ఇన్వైట్ చేశాడు. బిజినెస్లో పార్టిసిపేషన్గా ఇన్వైట్ చేశాడు. ఇన్వైట్ చేసిన తర్వాత దానికి అగ్రి అయ్యాము. కానీ వాళ్ళు అనుకున్నట్టుగా నాకు ఆ బిజినెస్ ఆఫర్ చేయకపోగా నాకు దగ్గర దగ్గర 60 లక్షల రూపాయలు నాకు లాస్ చేశారనమాట అండి. వాళ్ళు ఇప్పటివరకు కూడా ఇవ్వకుండా తప్పించి తిరుగుతున్నారు. వాళ్ళు అనంతపురంలోనూ ఉన్నారని నాకు తెలిసిందనమాట అండి. ఆ సందర్భంగా నేను మీ దృష్టికి తీసుకొచ్చి అతని గురించి చెప్పాలని నేను అనుకున్నాను. అలాగే నాలాంటి వాళ్ళు ఇంకా అలా మోసపోకూడదు, చాలామంది ఉన్నారని తెలిసింది ఇక్కడికి వచ్చిన తర్వాత. దాన్ని వివరంగా చెప్పదలుచుకున్నాను అనమాట. అతని పేరు నన్ను పరిచయం చేసిన అతను నా క్లాస్మేటే. నేను అనంతపూర్లో చదివాను ఇంజనీరింగ్ కాలేజీలో. అతను నా క్లాస్మేట్గా ఉండేవాడు. అతను బిజినెస్కి ఇన్వైట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి విండ్ మిల్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి కదండి, ఆల్టర్నేట్ పవర్, దాంట్లో మీకు ఆపర్చునిటీస్ ఉన్నాయి, మీకు డైరెక్ట్గా ఇప్పిస్తాము, బిజినెస్లో పార్ట్నర్షిప్ కూడా ఇస్తామని చెప్పి ఆశ పెట్టారు. దానికి నేను ఆశ పెడితే వాళ్ళు 1 crore మీరు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పారనమాట అండి. 1 crore నేను ఇన్వెస్ట్ చేయడానికి నేను సిద్ధమయ్యాను. ఈ లోపల వాళ్ళు ఏం చేశారంటే అర్జెంటుగా ఒక 60 lakhs కావాలి, టెండర్స్ చేయాలని చెప్పేసి పిలిచారు. ఈ లోపల అతను ఏం చేశాడంటే ఒక మధుసూదన్ రెడ్డి అని చెప్పేసి, ఎల్లారెడ్డి మధుసూదన్ రెడ్డి అని చెప్పేసి మన ఉరవకొండ కాన్స్టిట్యున్సీ MLA గారు తమ్ముడు అనమాట.
ఉరవకొండ ఎమ్మెల్యే తమ్ముడు.
2019లో అండి అది. అతను చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నాడు. అతను ఇవన్నీ కూడా మేనేజ్ చేస్తాడు. అతనికి వెనకాల చాలా ఏమంటారు రాజకీయ అనుభవము ప్లస్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉందని చెప్పేసి చెప్పారనమాట. చెప్తే సరే అతను నాతో పాటు ఒక 15-20 రోజులు తిరిగాడు. అయ్యా విజయవాడ, హైదరాబాద్, తిరుపతి ఇవన్నీ తిరిగాడు, చూపించాడు అన్నీ కూడా ప్రాజెక్ట్ చూపించాడు. బాగానే ఉంది అనిపించింది నాకు. ఒక రోజున వచ్చి సడన్గా 60 లక్షలు కావాలి, ఏదో ప్రాజెక్ట్లో టెండర్స్ వేయాలంటే నేను 1 crore అడిగాడు. నా 60 వరకు ఇవ్వగలిగాను. సడన్గా డబ్బులు కూడా లేకపోవడంలో కొంత ఇంట్లో వాళ్ళ నగలు తాకట్టు పెట్టి ప్లస్ కొంత ఫ్రెండ్స్ మధ్య తీసుకొచ్చి అతనికి ఆ రోజు ఇవ్వడం అయిందనమాట అండి. ఇచ్చిన తర్వాత మా అంటే దానికి ఏమంటారు I witness ఉంది. ముగ్గురు పెద్ద పెద్దవాళ్ళే మేనేజింగ్ డైరెక్టర్సు, ఏమంటారు వీటిని, రియల్ ఎస్టేట్లో ఉన్న ఎండీలు ఉన్నారన్నమాట అండి. వాళ్ళ సమక్షంలో వాళ్ళు రిసిప్ట్ అడిగితే ఏమన్నారంటే, రెండో రోజున ఎంఓయూ చేసుకున్నాము, కావాలంటే మీరు కేకే మీ ఫ్రెండ్ ఉన్నాడు కదా కేశవరెడ్డి, అతనుతో మాట్లాడించంటే అతను మాట్లాడించాము. మాట్లాడించిన తర్వాత ఏమైందంటే అతను ఇవ్వండి పర్వాలేదు, చాలా వాళ్ళు మంచి వాళ్ళు, మంచి రిచ్ ఫ్యామిలీ అది ఇది అని చెప్పారు. సో మేము ఊరుకున్నాము. అప్పటి నుంచి అడ్రస్ లేకుండా పోయింది. మేము అడుగుతూ ఉంటే వాళ్ళు ఏమన్నారు, వాళ్ళ brother election duty, last election డ్యూటీలో 2019లో ఎలక్షన్ డ్యూటీలో ఉన్నాడు, తిరుగుతున్న క్యాన్వాస్లు తిరుగుతున్నా అన్నారు. తర్వాత మళ్ళీ అడిగితే రిజల్ట్స్ వచ్చి నాకు ఇస్తారన్నారు. అనుకోకుండా ఆయన ఓడిపోవటం ఏదో అయిందనమాట అండి. ఆ తర్వాత అప్పటి నుంచి మళ్ళీ ఇదిగో అదిగో అంటూ అలా గడిపేశారు. మా దురదృష్టం కొద్దీ ఏమైందంటే కరోనా రావటము, తర్వాత కొంత ట్రాజడీస్ మా ఫ్యామిలీ జరగటం వల్ల మేము ముందుకు రాలేకపోయాము. తర్వాత అడ్రస్ వీళ్ళ గురించి వెతికితే వీళ్ళ అడ్రస్లు ఇద్దరికి కూడా లేవు అనమాట. కేశవరెడ్డిది లేదు, ఇది మధుసూదన్ రెడ్డి లేదు. ఆ తర్వాత పోలీస్ కేసు ఇవ్వడం జరిగింది. పోలీస్ కేసు ఇస్తే హైదరాబాద్లోనే ఇచ్చాము. వాళ్ళు వెతికి పట్టుకున్నారు. పట్టుకుంటే ఒక అతను ఇక్కడే ఉన్నాడు, ఉరవకొండలో, హైదరాబాద్ అనంతపూర్లోనే ఉంటాడని తెలిసింది. అతను ఎమ్మెల్యే కూడా కంటెస్ట్ చేస్తున్నాడని చెప్పేసి ఒక ప్రముఖ పార్టీ తరఫున నిలబడుతున్నాడు కూడా మా దృష్టికి వచ్చిందన్నమాట. మేము వెళ్ళి అడగడం అయింది. కొంతమంది వెళ్ళి ఇలా ఇవ్వాలంటే అతను ఏదో సాకు చెప్పి తప్పించుకుని వెళ్ళిపోయాడు అనమాట. ఇప్పటికీ 2-3 సార్లు ఫోన్ చేశాము, నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు నువ్వు ఎలాగో నాకు పార్ట్నర్షిప్ ఇవ్వలేదు, లేదంటే డైరెక్టర్షిప్ ఇవ్వలేదు, కాబట్టి నా డబ్బులు నాకు ఇచ్చేయి, నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే అలా రోజు రోజులు గడుపుతున్నా కానీ ఇవ్వట్లేదు. ఇప్పుడు కూడా ఈవెన్ నిన్న కూడా ఫోన్ చేస్తే వాళ్ళ అబ్బాయికి, మా నాన్నగారు బిజీగా ఉన్నారు ఎలక్షన్స్లో, క్యాన్వాస్లో, ఎలక్షన్స్ అయినా చూద్దాం. లాస్ట్ టైం అది చెప్పారు, ఇప్పుడు అదే చెప్పారు. ఈ మధ్యలో ఏమైంది, అతను ఇంటికి వెళ్ళినప్పుడు అతను దొరకకుండా వెళ్ళిపోవడంతో మేము ఈ ఇష్యూని ఎస్పీ గారికి, అనంతపూర్ ఎస్పీ గారికి, డిఐజీ గారి దృష్టి కూడా తీసుకొస్తే వాళ్ళు కూడా సానుభూతిగా రెస్పాన్స్ అయ్యి ఎంక్వైరీ చేసి ప్లీజ్ హెల్ప్ దెమ్ అని చెప్పేసి అన్నట్టుగా చెప్పారనమాట అండి. ఈ సిచ్యువేషన్ ఇలా ఉంది, ఎంతకాలం సాగుతుందో నాకే అర్థం కావట్లేదు. నేనా కొద్దిగా ఫైనాన్షియల్గా కొద్దిగా క్రిప్లింగ్ అవుతుంది నా పరిస్థితి, ఇబ్బందికరంగా అనిపించింది అనమాట అండి. ఇలా నాలాంటి తర్వాత ఎంక్వైరీ చేస్తే ఏంటంటే అతనికి అది ఒక ఆనవాయితీగా అనిపించింది మధుసూదన్ రెడ్డి గారికి. చాలామందికి ఏమంటారు, సర్పంచ్ పోస్టులు ఇప్పిస్తాను, అది ఇప్పిస్తాను అని చెప్పి డబ్బులు తీసుకోవటం, వాళ్ళని తిప్పించడం కూడా జరుగుతున్నాయని వచ్చింది. ఇలాంటిది మళ్ళీ ఇలాంటి దగా జరగకూడదు మిగిలిన కూడా అని నేను షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించిన దళిత కుటుంబానికి సంబంధించిన వాడిని అనమాట. కష్టపడి పైకి వచ్చాము, ఏదో కాస్త కూస్త దాచుకున్నాం, అవి కాస్త ఇట్లా బూడిద పాలు అవుతుంది, చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. అది మీ దృష్టి తీసుకురావాలి, ఇలాంటి వాళ్ళు ఇంకా మోసపోకూడదని నా ఉద్దేశము. వీలైతే మీ అందరూ మీరిచ్చే మెసేజ్ తరపున వాళ్ళు ఎవరైనా గట్టి వాళ్ళు చెప్పగలిగితే అతను ఏమైనా మనసు మార్చుకొస్తాడేమో ఆశ అనమాట అండి. దాంతో వచ్చామన్నమాట అండి. Thank you.